రెండవదిగా ఏమన్నాడు? అతని చేతికి ఉంగరము తొడిగించండి. ఉంగరము అని అంటే వాగ్దానము. దేవునికి స్తోత్ర. చెప్పండి, ఉంగరం అనగా వాగ్దానము. వాగ్దానం అంటే, వాగ్దానం అనగా మాట ఇవ్వడం. అర్థమైందా? వాగ్దానం అంటే మాట ఇవ్వడం. ఈ 2024లో దేవుడు ఒక మాట ఇచ్చున్నాడు. నీ జీవితంలో ఒక గొప్ప కార్యము దేవుడు చేయడానికి మొదలు పెట్టానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు ఈ 2024లో. అంటే మాట ఇచ్చాడు ఆయన మనకి. ఆయన మనకు మాట ఇచ్చున్నాడు, ఉంగరం తొడిగేశాడు. అర్థమైందా? వాగ్దానం అంటే ఉంగరం అనగా ఏం చెప్పాను? బాగా గుర్తుపెట్టుకో. ఉంగరం అనగా వాగ్దానం, వాగ్దానం అనగా మాట ఇవ్వడం. అంటే మీకు గుర్తొచ్చేటట్టుగా చెప్తాను ఒక మాట. ఇప్పుడు ఒక పెళ్లి చేసుకోవడానికి వెళ్ళారండి, అన్ని ముహూర్తాలు ఇష్టపడ్డారు. ఇప్పుడు మనం ఏం చేస్తాం అక్కడ? ఆ కుమార్తెని ఇప్పుడు ఉంగరం తీసి ఏం చేస్తాం? తొడుగుతావు. దేనికని? దేనికి తొడిగావు? ఇక నీవు నా భార్యవి కాబట్టి నిశ్చయం చేసుకున్నా, అంతేనా? ఉంగరం వేస్తే ఇక నిశ్చయం, ఇక నువ్వు తప్ప ఇంకేది అవును నేను చేసుకోను. ఇక మాట ఇచ్చినట్టే కదా. ఉంగరం తొడగడం అంటే మాట, గుర్తుపెట్టుకో, వాగ్దానం. ఉంగరం తొడిగావనుకో ఇక వాగ్దానం అయిపోయింది. ఇక నా చచ్చిన బతికిన ఇక ఆమె. దేవుడు కూడా అదే చెప్తున్నాడు ఇది నాన్న. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఉంగరం తొడిగించు. ఎందుకో తెలుసా? దేవాది దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తండ్రి, ఏయ్ నువ్వు తప్పిపోయి తిరిగి వచ్చావనో, డబ్బు నాశనం చేసుకొచ్చావనో, వ్యసనంగా తిరిగి వచ్చావనో, నిన్ను ఒక పనివాడిగా నేను చూడట్లేదు. చూశాడా? నువ్వు నా కుమారుడివేరా, ఏ రోజు నాటికైనా నువ్వు నా బిడ్డవే, కాబట్టి నిన్ను నా బిడ్డగానే నా కుమారునిగానే చూస్తాను అన్న వాగ్దానం చేస్తున్నాడు. అందుకు ఉంగరం తొడిగించాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం, ఒకవేళ సంఘం వాగ్దానం ఏంటి? నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టాను. చాలు, మొదలు పెడుతున్నాడు. ఒక్కొక్కరి జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. అది కాదు, మరొక రోజు రెండో రోజు ఏమి చేయం? అందరం వాగ్దానాలు తీసుకున్నాం, అందరం చూసుకున్నాం. ఈ వాగ్దానాన్ని నువ్వు మర్చిపోకూడదు. మాట ఇచ్చున్నాడు ఈ సంవత్సరంలో, ఆ వాగ్దానమే మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాట ఇచ్చున్నాడు ఆయన. ఈ 2024లో నీకు ఉంగరం తొడిగాడు, గుర్తుపెట్టుకో. ఆ ఉంగరం ఎందుకనంటే నీకు మాట ఇచ్చిన దేవుడు నిన్ను మర్చిపోడు, నీ పట్ల కార్యం చేస్తాడు.